Narsanna.
అవసరం.
మరి ముఖ్యంగా దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాల లోపల బ్రహ్మోత్సవాలు ఇంత అద్భుతంగా జరిగినాయి. మరి అన్ని గ్రామాల నుంచి రథోత్సవానికి భక్తులు రావటానికి ముఖ్య కారణము మీడియా పాత్రికేయ మిత్రులు, సోదరులు. ఇందులో ప్రధాన పాత్ర మీరు పోషించినారు. అందుకే మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుదామని మా యొక్క ఆలయ కమిటీ వాళ్ళు అనుకొని మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. స్వామివారి యొక్క అనుగ్రహం, పరిపూర్ణమైన అనుగ్రహం మనందరిపైన ఉండాలని స్వామివారికి నమస్కరిస్తూ ధన్యవాదాలు.